చూస్తున్నాం అనమాట. లాంగ్లో ఉంది, కొద్దిగా వెయిట్ చేద్దాము పేమెంట్ కానీ ఒక 2 మంత్స్ ఆగిన తర్వాత మేము మళ్ళీ మిగతాది చేద్దామా వద్దా అని ఆలోచన.
నేను దిల్సుఖ్నగర్లో ఉంటా. నేను ఇక్కడ ఏవీ ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన. వీళ్ళు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అని, బైబ్యాక్ ఆఫర్ అని, ప్రీ లాంచ్ అని కొన్ని స్కీమ్లు పెట్టిరు. మీకు 1 ఇయర్లో మీకు మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తాం, విత్ 50% ఎక్స్ట్రా మనీ తోటి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ చేస్తామని చెప్పారు. అయితే కొందరు 10 లక్షల నుంచి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, కొందరు కోటి రూపాయలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మొత్తం చాలా మంది 1000 మంది వరకు ఉంటుండొచ్చు బాధితులు. ఇప్పుడు నాకు తెలిసి 500-600 మంది ఉన్నారు బాధితులు. ఇది చాలా పెద్ద స్కామ్, 500-600 కోట్ల స్కామ్ ఇది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు 10 లక్షలు పెట్టిన వాళ్ళకు స్టార్టింగ్ 1 ఇయర్ ఇచ్చిర్రు. ఇట్లా 10 లక్షలు పెట్టిన వాళ్ళకు 15 లక్షలు అట్లా కొందరికి ఇచ్చేసి అది ఆశ చూపి అందరు చాలా మంది పెట్టే వరకు వీడు ఇక రిటర్న్ ఇవ్వడం మానేసిండు. కొందరికి ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసిండు బైబ్యాక్ ఆఫర్ కింద, బైబ్యాక్ ఆఫర్ కింద రిజిస్ట్రేషన్ చేసి అంటే అది ఏంటంటే అది కూడా సెక్యూరిటీ కోసం, మీరు మా అమౌంట్ గ్యారంటీ ఏంటంటే ఇది మీ సెక్యూరిటీ కోసం మీకు ఇది రిజిస్ట్రేషన్ చేస్తున్నామని చెప్పిండు చాలా మందికి అట్లా. అయితే ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాల్యూ కూడా ఎంత అంటే మనకు 100లో 20%, 20% వాల్యూ రిజిస్ట్రేషన్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసినాము, ఇప్పుడు మార్కెట్ లేదు, మీకు ఇవ్వలేము, పైసలు ఇవ్వలేము, అమౌంట్ ఇవ్వలేము అని చెప్తుండ్రు. చాలా మంది వందల మంది ఉన్నారు బాధితులు, 500-600 మంది బాధితులు ఉన్నారు. ఇంకా నాకు తెలిసి 500-600 మంది బాధితులు ఉన్నారు, వేల మంది ఉండొచ్చు పెట్టుబడి పెట్టిన వాళ్ళు. చాలా పెద్ద స్కామ్ ఇది. మా విజ్ఞప్తి ఏంటంటే కమిషనర్ గారికి ఇతని వీడు అండ్ వీళ్ళ టీం చాలా మంది ఉన్నారు, వీళ్ళ టీం ఒక 10 మంది కలిసి విజయ్ అండ్ టీం, దొంగల టీం వీళ్ళందరినీ ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి వీరిని కఠినంగా శిక్షించి మా అమౌంట్ మాకు రిఫండ్ చేయవలసిందిగా మా విజ్ఞప్తి.